Welcome to Democracy Media. Samosa, జిలేబీలను చాలామంది ఇష్టంగా తింటారు. టీ, బిస్కెట్లు కూడా చాలామంది ఫేవరెట్ స్నాక్స్. అయితే ఈ చేదు వార్త గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇవి ఆరోగ్యానికి అసలు మంచివి కాదని చెప్తుంది. అంతేనా, వీటిని సిగరెట్ జాబితాలలో కూడా చేర్చింది. అసలు దీని వెనుక కారణం ఏంటి, జిలేబీ సమోసా తింటే కలిగే నష్టాలేంటో ఇప్పుడు చూద్దాం. రీసెంట్గా ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమోసా, జిలేబీ వంటి స్నాక్స్ తీసుకోవడం ఆరోగ్యానికి అసలు మంచిది కాదని తెలిపింది. నాగపూర్ ఎయిమ్స్తో కలిసి క్యాంపెయిన్ నిర్వహించింది. సమోసా, జిలేబీ వంటి ఫుడ్స్ తినడం వల్ల శరీరం అనేక వ్యాధులకు గురవుతుందంటూ షాకింగ్ విషయాలను తెలిపింది. అంతేకాకుండా నాగపూర్లోని సమోసా, జిలేబీ దుకాణాల దగ్గర హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించింది. వీటిని బ్యాన్ అయితే చేయలేదు, కానీ ఏది తింటే ఎలా ఆరోగ్య సమస్యలు వస్తాయో తెలిసేలా బోర్డు పెట్టాలని తెలిపింది. అయితే ఇది కేవలం హెచ్చరిక మాత్రమేనని గుర్తించాలి. ఎందుకంటే భారత ప్రభుత్వం సమోసా, జిలేబీలను తినొద్దు అనట్లేదు, కానీ మోడరేషన్లో తక్కువ మోతాదులో తీసుకోవచ్చు అని చెప్తుంది. పొగాకు, సిగరెట్ను ఉపయోగించడం గురించి హెచ్చరికలు ఎలా ఇస్తారో వీటి గురించి కూడా అలాగే హెచ్చరికలే ఇవ్వాలని సూచించారు. అంటే ఈ ఫుడ్స్ దొరికే ప్రాంతంలో ఈ బోర్డులు ఖచ్చితంగా ఉండాలి. ఊబకాయంపై ప్రభుత్వం ఊబకాయం గురించి ప్రభుత్వ ప్రజలకు హెచ్చరిస్తుంది. ప్రస్తుతం పరిస్థితిని చూస్తే రెండు వేల యాభై నాటికి నలభై కోట్లకు పైగా ప్రజలు అధిక బరువు, ఊబకాయంతో బాధపడతారని అంచనా వేయవచ్చు. అమెరికా తర్వాత మన దేశం ఊబకాయం జాబితాలలో రెండో స్థానంలో ఉంది. అయితే ప్రతి పది మందిలో ఊబకాయంతో ఇద్దరు వ్యక్తులు ఇబ్బంది పడుతూ ఉండాల్సి వస్తుందంట. కాబట్టి ఈ ఫుడ్స్ జోలికి వెళ్తే, అంటే ఈ ఫుడ్స్ జోలికి వెళ్ళొద్దంటూ అవగాహన కల్పించాలంటూ ప్రభుత్వం హెచ్చరిస్తుంది. పోస్టర్లను అతికించాల్సిందే. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఎయిమ్స్ నాగపూర్తో సహా అన్ని కేంద్రాల సంస్థలతో తమ సంస్థలలో పోస్టర్లు అతికించాలని ఆదేశించింది. ఇది ప్రజలకు రోజువారీ స్నాక్స్లో ఎంత కొవ్వు, చక్కెర ఇస్తుందో ఆ బోర్డులో ఖచ్చితంగా తెలియజేసేలా ఉండాలని సూచిస్తుంది. ఇది శరీరానికి హానికరం కాబట్టి ప్రతిరోజు తినే స్నాక్స్లో చక్కెర, నూనె పరిమాణం గురించి ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ ప్రయత్న లక్షణం. laddoo, వడాపావ్, పకోడీ వంటి అన్ని స్నాక్స్ పరిశీలిస్తున్నామని ఎయిమ్స్ నాగపూర్ అధికారులు తెలిపారు. అయితే ఈ హెచ్చరిక బోర్డులను త్వరలో క్యాంటీన్లలో, బహిరంగ ప్రదేశాలలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఆరోగ్య నిపుణులు ఈ స్నాక్స్ ద్వారా తీసుకునే చక్కెర, ట్రాన్స్పోర్ట్స్ పొగాకులాగే ప్రమాదకరమని భావిస్తున్నారు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఖచ్చితంగా తెలిపారు.